హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజైతే dosa బ్యాటర్తో shapes వేసాను. ఇప్పుడే కాదు, ఎప్పుడు dosa బ్యాటర్ వేసినా shapes కావాలి అంటారు. కొంచెం shapes వేస్తే వన్ టూ కంటే కొంచెం ఎక్కువ తింటారన్నమాట. అందుకని చెప్పి shapes వేస్తాం ష్యూర్గా. సాటర్డేస్ లేదంటే ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో అలా వేస్తుంటారన్నమాట. సరే ఎప్పుడు shapes అన్నీ డిఫరెంట్గా వేస్తున్నావు కదమ్మా, గణేష వస్తుందా అని చెప్పి మా దేవాన్ష్ అడిగాడు. సరే ఓకే ఎందుకు అడిగాడు అని చెప్పి ట్రై చేశాను అనమాట. ఫస్ట్ అటెంప్ట్లోనే బాగా వచ్చింది. రోజు వాడు కూడా చాలా హ్యాపీ అయిపోయాడు, అమ్మ చాలా బాగుంది గణేష భలే వేసావమ్మా అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తర్వాత ఏమో హనుమ కావాలి ఇంకా ఏంటేంటో అన్నాడు. బట్ నాకు ఇంకా అవేమీ ట్రై చేయలే, బ్యాటర్ ఇంకా తక్కువ ఉంది సరిపోదు. అప్పటికే నేను ఇంకా వేసేసా, ఇది లాస్ట్ మాట అందుకని చెప్పేసి ఇంకా ఇంకేమీ ట్రై చేయలే, ఓన్లీ గణేష ఒక్కటి ట్రై చేసా. బట్ ఫైనల్గా అయితే బాగా వచ్చింది. ఇంకా shapes అన్నీ వేసా, బటర్ఫ్లై అని ఇవన్నీ కామన్గా వేస్తాం కదా, అవన్నీ వేసాను అనమాట. క్యాట్, బటర్ఫ్లై, ఇంకా ఐస్ క్రీమ్, ఇంకా చాలా shapes వేసాను ముందు. అవన్నీ వీడియో తీయలేదు, కొన్నే తీసాను అనమాట. కారు ఇవన్నీ. బట్ గణేష వేస్తున్నప్పుడే ట్రై చేశాను. సరే అయితే అవుతుంది లేదంటే లేదు అని చెప్పి తీసా వీడియో, బట్ బాగానే వచ్చింది. తర్వాత కార్ shape కావాలి, ఐస్ క్రీమ్ కావాలి, టాయ్, సమ్ బేబీ ఏంటేంటో చెప్పారన్నమాట. మొత్తానికి అయితే అన్నీ వేసాను, కొన్నే వీడియో తీసాను, కొన్ని స్కిప్ అయిపోయినాయి. ఇంకా బ్యాటర్ కూడా అయిపోయింది, లాస్ట్కి వచ్చేసి నేను నెక్స్ట్ టైం వేసి వేస్తానులే అని చెప్పి ఇంకా దాంతో స్టాప్ చేశాను అనమాట. ఇదైతే బటర్ఫ్లై, ఇలా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వేసాను. ఇంట్రెస్ట్గా తింటారు ఇలా shapes వేస్తే మాత్రం అసలు వాళ్ళకి ఎన్ని తింటున్నారు కూడా తెలీదు. ఈ shape కావాలి, ఆ shape కావాలి, ఒకరు ఒకరు కాంపిటేటివ్గా అంత ఇద్దరికి టూ టూ వేయాలి. అందుకని చెప్పేసి మొత్తం అలా కొంచెం కొంచెంగా ఏదో నార్మల్గా కంటే ఇలా shapes వేస్తే కొంచెం టమ్మీ ఫిల్ అయినట్టు తింటారు. అందుకని అది కూడా, అందుకని మెయిన్ వాళ్ళకి ఏది కావాలంటే అది వేస్తూ ఉంటాను మీద ట్రై చేస్తూ ఉంటాను. ఒకసారి క్యారెట్ బీట్రూట్ కలర్స్ వేసి కూడా వేస్తాను. ఈసారి మాత్రం ఇంకా కలర్స్లా వేయలేదు, ఓన్లీ వైట్ బ్యాటర్తోనే వేసేసామాట. మీరైతే ఏ shapes ట్రై చేశారు? నేను వేసిన ఈ shapes అన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి.